అనుకున్నదొక్కటి అయినదొక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అన్వేష్కి బాగా దూల తీరిందని చెప్పాలి. ఎందుకంటే సజ్జనార్ గారు రంగంలోకి దిగారు, తనకు నోటీసులు కూడా పంపించారంట. సో తను ఇన్స్టా ఏవైతే ఉన్నాయో వీడియోస్ అన్నీ, ఇంకా యూట్యూబ్ వీడియోస్ మొత్తం తను పెట్టిన వీడియోస్ సోషల్ మీడియాలో అన్నిట్లో డిలీట్ చేయాలి అని వార్నింగ్ ఇచ్చారంట. సజ్జనార్ గారు రంగంలో దిగితే మామూలుగా ఉండదు. మనం ఇంతకుముందు ఒక కేసులో చూసాం కదా, ప్రియాంక రెడ్డి కేసులో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ మన సజ్జనార్ అంటే. ఆయన అంటే నిజంగానే నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఆ ప్రియాంక రెడ్డి కేసులో ఏదైతే ఇన్సిడెంట్లో నలుగురు నిందితుల్ని ఎన్కౌంటర్ చేశారో, నాకు అప్పుడు తనకైతే నిజంగా తనకి ఫిదా అయిపోయారు సజ్జనార్ గారికి. అసలు ఆ గట్స్కి ఆయన, నాకెందుకు ఆయన పేరంటేనే చాలా, ఆయన ఏదన్నా కేసు టేకప్ చేస్తే అబ్బా ఇంకా దానికి మనం అనుకున్న సొల్యూషనే వస్తుందని నా ఫీలింగ్. నేనైతే బాగా నమ్ముతాను. సో నా అన్వేష్కి అయితే బాగా దూల తీరిందని చెప్పాలి. ఎందుకంటే అతను చేసిన కామెంట్స్ కానీ, మన హిందువుల మీద, మన హిందూ దేవుళ్ళ మీద ఎంత అసహ్యంగా, మన ఆడవాళ్ళ మీద ఎంత బాగా మాట్లాడాడంటే, అంటే అదొక వాడికి పిచ్చి పరాకాష్ట అని చెప్పాలి. పిచ్చి పరాకాష్టకు వచ్చి ఈ రకంగా చేశాడు. ఆఖరికి తనే తను తవ్వుకున్న గోతిలో తనే పడ్డాడు. మన హిందూ దేవుళ్ళతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు, ఇట్లా ఉంటుంది. దేవుళ్ళ జోలికి వెళ్తే ఇలా ఉంటుంది. అదే తగిన శాస్తి జరిగిందని చెప్పాలి. నేనైతే ఈ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నాను.